ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. ముందుగా అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఈ 2025వ సంవత్సరము మీరు అనుకున్న పనులు అన్నీ కూడా సక్సెస్ఫుల్గా మంచిగా జరగాలి అని, ఆ బాబా గారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. అలానే మీ సపోర్టు ఈ ఛానల్కి ఎప్పుడూ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలోని టాపిక్ ఏంటి అంటే, ఈ వీడియో చూసే సమయానికి మీ మనసులో ఉన్న వ్యక్తి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, అసలు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంటే ఇది వచ్చేసి ఎప్పుడైనా సరే ఏ టైంలో అయినా సరే మీరు చూస్తే ఆ టైం నుంచి మీకు వర్తిస్తుందండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అన్నమాట. ఎప్పుడు చూస్తే అప్పుడు ఆ సమయానికి మీ మనసులో మీ నుండి దూరంగా వెళ్ళిపోయి వాళ్ళ ఫీలింగ్స్ కానీ ఏవైనా సరే మీతో షేర్ చేసుకోకుండా మీ లైఫ్ నుండి దూరంగా వెళ్ళిపోయినా మీ మనసులో ఉన్న పర్సన్, అంటే మీరు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో ఆ వ్యక్తి ఈ వీడియో చూసే టైంకి మీ గురించి ఏమి ఆలోచిస్తున్నారు అనేది మనము ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే చాలా కఠినంగా ఉన్న మనస్తత్వం కలవాళ్ళు. అంటే ఏదైనా సరే మీరు చెప్పినప్పుడు లేదా మీ గురించి ఆలోచించినప్పుడు వాళ్ళు ఒక ఫాస్ట్గా ఒక డెసిషన్ తీసుకునే రకం అయితే కాదండి. ఆలోచించి డెసిషన్ తీసుకునే రకము. సో మీరు ఏది చెప్పినా సరే వాళ్ళు వినరండి, వాళ్ళకి నచ్చిందే వాళ్ళు చేస్తారు. అయినా సరే ఏది చేసినా ఎలా అయినా సరే వాళ్ళ మనసులో అయితే మీ మీద చాలా ఇష్టము, ప్రేమ ఉన్నాయి. కానీ బయటకైతే వాళ్ళు ఏది కూడా చూపించరండి. అంటే మీరు ఇచ్చిన ప్రేమని అన్నింటినీ కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటూ ఉంటారు, చేసుకుంటున్నారు కూడా. ఈ వీడియో చూసే సమయానికైతే మీరు వాళ్ళకి ఇచ్చిన ప్రేమని అన్నిటినీ కూడా వాళ్ళు అలానే హోల్డ్ చేసి పట్టుకొని ఉన్నారు. అంటే మీ మీద, అంటే మీరు వాళ్ళ మీద చూపించిన ఇష్టం కావచ్చు, లేదా ప్రియారిటీ కావచ్చు, ఇంపార్టెంట్ కావచ్చు, అది ఏదైనా సరే వాళ్ళు బాగా గుర్తు చేసుకుంటున్నారు. కానీ బయట వాళ్ళందరికీ ఎలా కనిపిస్తున్నారు అంటే వాళ్ళు వేరే ధ్యాసలో ఉన్నారు, వేరే పనిలో ఉన్నారు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిజీగా ఉన్నారు అన్నట్లు కనిపిస్తున్నారు. కానీ వాళ్ళైతే మీరు ఇచ్చిన ప్రేమని, మీ ప్రేమని మిమ్మల్ని బాగా గుర్తు చేసుకుంటున్నారండి. కానీ వాళ్ళు ఏంటంటే తగ్గే రకం కాదండి. వాళ్ళది తప్పైనా సరే, ఒప్పైనా సరే మీరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, మీరే వాళ్ళతో మాట్లాడాలి, మీరే తగ్గాలి అన్న మనస్తత్వం గలవారనమాట. అందువల్ల ఏంటంటే వాళ్ళకి ఎంతలా మీతో మాట్లాడాలి అనిపించినా, మీ మీద ఎంత లవ్ ఉన్నా సరే మీ దగ్గరికి రాకుండా స్ట్రాంగ్గా స్ట్రెంగ్త్ని కూడగట్టుకొని మరీ ఉన్నారనమాట. కానీ వాళ్ళకి తెలుసండి మీరైతే వాళ్ళతో మాట్లాడకుండా ఉండలేరని. సో మీ క్యారెక్టర్ గురించి కానీ, మీ ఆలోచనల గురించి కానీ, మీ ప్రవర్తన గురించి కానీ అన్నీ కూడా వాళ్ళకి తెలుసండి. ఎలాగైనా సరే మీరే వాళ్ళ దగ్గరికి వెళతారు, మీరే మాట్లాడతారు, మీరే మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తారు అనేసి మీరే ఒక స్టెప్పు తగ్గి వాళ్ళ దగ్గరికి వెళతారు అనే ఆలోచనలతో వాళ్ళు ధైర్యంగా ఉన్నట్లు నటిస్తున్నారనమాట. కానీ వాళ్ళకైతే మీరు మాట్లాడకపోయినా, మీరు ప్రేమని ఇవ్వకపోయినా, మీరు ఇంపార్టెంట్ ప్రియారిటీ ఇవ్వకపోయినా సరే వాళ్ళకి చాలా బాధగా అయితే ఉంటుంది. అదేది కూడా బయట అయితే చూపియరండి. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇవన్నీ ఉన్నా సరే వాళ్ళు చాలా బాధలో అయితే ఉన్నారండి. ఏమాత్రం సంతోషంగా అయితే లేరు. మీ విషయంలో మీ మీద వాళ్ళు చాలా పొసెసివ్నెస్గా ఉన్నారనమాట. అంటే మీరు నాకే సొంతం, మీరు నాతోనే మాట్లాడాలి, మీరు నా పర్సన్, సో వేరే వాళ్ళతో ఎలా ఉంటారు, వేరే వాళ్ళతో ఎలా హ్యాపీగా ఉంటారు, ఇలా ఎన్నెన్నో అనుకుంటూ ఉన్నారనమాట. చాలా అంటే చాలా పొసెసివ్నెస్గా ఉన్నారు. అలానే మీ విషయంలో వాళ్ళు ఎందుకో గిల్టీగా కూడా ఉన్నారండి. గిల్టీ ఫీల్ కూడా కనిపిస్తుందన్నమాట. సో వాళ్ళు మీ విషయంలో ఇలా బిహేవ్ చేసి ఉండకూడదు, ఇలా ఎన్నెన్నో ఆలోచిస్తూ సో మీ మీద ప్రేమతో అయితే ఉన్నారండి. ఇవన్నీ కూడా వాళ్ళకి గుర్తొచ్చినప్పుడు వాళ్ళు చాలా అంటే చాలా బాధగా అయితే ఉన్నారు. కానీ వాళ్ళేంటి అంటే ఒక స్టెప్ తగ్గి మీ దగ్గరికి రావాలి అని అనుకోవడం లేదండి. ఎందుకంటే వాళ్ళ క్యారెక్టర్ అంతే అన్నమాట. సో మీరే ఎలాగైనా వాళ్ళ దగ్గరికి వెళతారు అనే ఆలోచనలో ఉన్నారు. ఇంత ప్రేమ ఉన్నా సరే, ఇంత ఇష్టం ఉన్నా సరే వాళ్ళు ఏ మాత్రం కూడా బయట పడకుండా దర్జాగా ఉన్నట్లు నటిస్తున్నారండి. కానీ వాళ్ళు బయట చూపించేది ఒకటి, లోపల వాళ్ళ మనస్తత్వం అయితే మరొకటి అనమాట. తను మీరు తన లైఫ్లో ఉన్నా లేకపోయినా నాకేం ఫరక్ పడదు, నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను, నా పనులు నేను చేసుకుంటున్నాను, నా లైఫ్లో నేను ఉన్నాను, మీరు ఉంటే ఎంత లేకుంటే ఎంత, మీరు మాట్లాడకపోయినా నాకేం ఇబ్బంది లేదు అన్నట్లయితే ఉన్నారు. కానీ నిజంగా అయితే అది బయట మాత్రమే చూపిస్తున్నారండి. మనసులో కానీ వాళ్ళు సంతోషంగా లేరండి. చాలా అంటే చాలా బాధలో ఉన్నారు. ఒక మాటలో చెప్పాలి అంటే మీకన్నా కూడా ఎక్కువగా వాళ్ళు బాధపడుతున్నారు, అలానే ఆలోచిస్తున్నారనమాట. కానీ మీరు వాళ్ళకి తెలుసండి, మీరు ఇచ్చే అంత ప్రేమ వాళ్ళకి ఎక్కడా దొరకదని కూడా తెలుసు. కానీ కావాలనే మీ ముందర అలా అయితే ఉన్నారు. కానీ వాళ్ళకి మీ గురించి బాగా తెలుసండి. మొత్తం కూడా మీ గురించి వాళ్ళు స్టడీ చేశారు. ఏంటి అంటే మీరు తనతో మాట్లాడకుండా ఉండలేరని, తనను చూడకుండా ఉండలేరని, మీ ప్రేమ తనకి ఇవ్వకుండా ఉండలేరని, తను ఎంతన్నా ఏం చేసినా చీకొట్టినా సరే మీ ప్రేమను వాళ్ళకి ఇస్తారు, మీరు వాళ్ళకి ఇంపార్టెంట్ని ఇస్తారు, మీరు వాళ్ళకి ప్రియారిటీని ఇస్తారు అన్న ఒక ఏమంటారు అహంకారంగానే ఉన్నారండి. కానీ చాలా దర్జాగా నాకేంటి అన్న గర్వంలో ఉన్నారు. సో ఈ వీడియో చూసే సమయానికైతే మీ వ్యక్తి ఏమాత్రం సంతోషంగా అయితే లేరండి. చాలా బాధగా డిప్రెషన్లో అయితే ఉన్నారు. కానీ బయట వాళ్ళకైతే అది కనిపించలేదండి. ఒంటరిగా చాలా బాధపడుతున్నారు. కానీ బయట మాత్రము చాలా దర్జాగా సంతోషంగా తిరుగుతున్నారు. మిమ్మల్ని అయితే చాలా చాలా స్పై చేస్తున్నారండి. మీ విషయంలో ఎందుకో గిల్టీగా కూడా ఉన్నారు. అలానే చాలా పొసెసివ్నెస్గా ఉన్నారండి. మీరు ఇచ్చేంత ప్రేమని వాళ్ళు ఇంకెక్కడ పొందలేరని, ఇంకెక్కడ మీరు ఇచ్చేంత ప్రేమ ఇంకెక్కడ దక్కదని చెప్పి ఆలోచిస్తున్నారు. మీరు అనుకుంటున్నారు వాళ్ళకి నా మీద ప్రేమ లేదు, నేను మాట్లాడకపోయినా సరే వాళ్ళు సంతోషంగా తిరుగుతున్నారు, సంతోషంగా ఉన్నారు, నా పర్సన్కి నా మీద ప్రేమ లేదు, అసలు ఏమీ లేదు, నేను ఎందుకు ఇలా, నేను ఇంత ప్రేమనిచ్చినా సరే తనకి ప్రేమ లేదు నా మీద అని చెప్పి మీరు బాధపడుతున్నారు.
అదైతే అసలు నిజం కాదండి. మీకు వాళ్ళ మీద ఎంత ప్రేమ ఉందో, మీరు వాళ్ళ గురించి ఎంతలా ఆలోచిస్తున్నారో అంతకు ఎక్కువగానే వాళ్ళకు మీ మీద ప్రేమ అయితే ఉంది. కానీ అదైతే వాళ్ళు చూపించట్లేదన్నమాట. సో అలా చూపించడం వల్ల నేను తక్కువైపోతాను, నేను చులకనైపోతాను అన్న ఒక భావన వాళ్ళలో ఉందన్నమాట. సో అందువల్లనే వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ కానీ, వాళ్ళ మనసులో ఉన్న ఇష్టం కానీ మీ దగ్గర చూపించకుండా నటిస్తున్నారండి. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్, ఆలోచనలు ఇలానే ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా నేను వీడియో విషయానికి కాకుండా మామూలుగా చెప్తున్నానండి. చాలామంది కూడా ఇప్పుడున్న జనరేషన్లో రిలేషన్షిప్లో ఎలా ఉన్నారు అంటే, ఒకరు ఎంత ప్రేమనైనా సరే చూపిస్తారనమాట. అంటే నా పర్సనే కదా, చూపిస్తే తప్పేంటి అన్న ఉద్దేశంతో చాలా అంటే చాలా ప్రియారిటీ, ఇంపార్టెంటు, ప్రేమని అన్నిటినీ ఇస్తారండి. కానీ ఇంకొక పర్సన్ ఏం చేస్తారు అంటే దాన్ని తీసుకుంటారు, కానీ వాళ్ళ మనసులో కానీ మైండ్లో కానీ ఆలోచనలో కానీ వాళ్ళ మీద ఉన్న ప్రేమని, ఇష్టాన్ని, ప్రియారిటీని ఏది కూడా చెప్పరనమాట. అలా చెప్పకపోవడం వల్ల, అలా చెప్తే వాళ్ళకున్న వాల్యూ తగ్గుతుందనో, లేక తక్కువైపోతారనో, లేక ఏవేవో ఊహించుకుంటారనమాట. అదైతే కరెక్ట్ కాదండి. ఇద్దరు పర్సన్స్కి ఇష్టము ఉన్నప్పుడు ఏంటంటే ఇద్దరు షేర్ చేసుకోవాలి, ఒకరి మీద ఒకరికి ట్రస్ట్ ఉండాలి. అంతేగాని నేను చెప్తే దిగజారిపోతానేమో ఇలాంటివి ఉండకూడదండి. ఏదైనా సరే ఒకరినొకరు షేర్ చేసుకోవాలి, కమ్యూనికేషన్ ఉండాలి. అన్ని విధాలుగా బాగుంటే ఆ రిలేషన్షిప్ ఎప్పటికీ బాగుంటుంది. లేదా ఒక సైడ్ నుంచే ఎఫర్ట్స్ అనేది ఉంటే మాత్రం అది ఎప్పటికీ బాధాకరంగానే ఉంటుంది. సో ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది ఇలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేస్తున్నారు. సో నేను మనసులో అనుకున్నదే నేను మీతో చెప్పుకున్నాను, మీకు అర్థమైందనే నేను అనుకుంటున్నాను. దయచేసి ఎవరికైనా సరే ఇద్దరు వ్యక్తులకి ఇష్టము, ప్రేమ ఇలాంటివి ఉన్నాయి అంటే ఖచ్చితంగా ఇద్దరు కమ్యూనికేట్ చేసుకొని, చర్చించుకొని, మాట్లాడుకొని, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేసుకొని హ్యాపీగా ఉండండి. ఈ 2025 మీ అందరికీ కూడా మంచి జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సాయిరామ్.